రచనా ఇవాల్ సీన్ ఏంట్రా సీన్ నెంబర్ 42 ఫస్ట్ టైం హీరోయిన్ నీరన్ పరిచయం చేసుకోడం కూల్ సీన్ చేసేసుకున్నా అదేంట అన్న నిన్న ఎల్లి వార్నింగ్ ఇచ్చానండి ఈ రోజుల్లి పరిచయం చేసుకుంటావా సినిమా అంటే అంతే కదా ముందు సీన్ వెనక తీసి వెనక సీన్ ఇంకా ఎప్పుడో తీసి ఫైనల్ గా మొత్తం వర్సలు పెట్టి కుట్టిస్తారు అంటే నీకు ఇప్పుడు నీరు ఎవరో తెలియదా తెలీదు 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 దిస్ ఇస్ మెత్ సార్ దీనికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది అండ్ దిస్ ఇస్ ద డ్రగ్ ఫామ్ లో సార్ సార్ మళ్ళీ వచ్చాడు సార్ మీరు గారిని పరిచయం చేసుకోవాలి సార్ వా ఏ ఉంది ఇల్లు హలో సార్ నా పేరు సాయినాథ్ కొట్టకు వచ్చిన ఎస్సేని మీ గురించి చాలా విన్నాను సార్ మిమ్మల్ని పరిచయం చేసుకుందాం అని వచ్చాను ఎనీ ప్రాబ్లం సింగిల్ ఫోన్ పాలవే ఐ దేర్ సార్ ఓకే థ్యాంక్ యూ సార్ ల్యాప్ టు మీటీ సార్ బాయ్ సార్ ఏంటి సార్ ఇది విభూదా జై సాయినాథ్ బాయ్ నమస్తే మేడం మీ బుధుడికి చెప్పుకో రమేషా ఏంట్రా కన్ఫ్యూజను వాడంత క్లియర్గా చెప్తుంటే కన్ఫ్యూషన్ ఏంటి పట్నాయక్ నిన్నొచ్చాడు ఐడియా ఇచ్చాడు వచ్చి ప్రాబ్లం వస్తే నేనున్నాను అంటున్నాడు వాడు మనతో బిజినెస్ రా ఐక్యూ వాడు పట్నాయక్ ఐక్యూ నేను ఎప్పటికే నీ ఇలా ఆలోచించలేదు చిన్నా ఆ సీన్సరిపోయి మా నూరుకు మంచి రోజులు ఉన్నాయి ఎంపీ గారు పార్లమెంట్లో మాట్లాడుతున్నారు ఏంట్రా మీ వాడు సరాసరి పోలీస్ స్టేషన్ లోకి వెళ్ళిపోతున్నాడు కొత్తగా వచ్చినా సరే పోలీస్ స్టేషన్ కాకపోతే ఇంకేడుకి వెళ్తాడు సార్ కొత్త ఎవరు బాబు నువ్వు బయట పోలీస్ స్టేషన్ అని బోర్డు ఉంది

ఏం మెయింటెన్స్ అయ్యా మీద నుంచి బల్లలు పడుతున్నాయి రే నువ్వు విద్య ఐదు వందలకు బల్లి పడక బంగారం వచ్చి పడేదంట్రా ముస్కా ఏంటయ్యా ఖైదలు కూడా డిమాండ్సా వాడు కిరాయి రౌడీ కాదు సార్ కిరాయి కొంటున్నాడు అత్త పాత్రో గారు ప్రోత్సాహం అందులో కమిషన్ దొప్పట్లేదా నువ్వు బ్రతకాలి కదా పాత్రో గారు ఏం యాక్టింగ్ రా ఈడు బతుక జూనియర్ ఆర్టిస్ట్ గా బతకాల్సిన వాడు నా పక్కన కానిస్టేబుల్ గా నుంచున్నాడు జూనియర్ ఆర్టిస్ట్ తక్కువ చేసి మాట్లాడకూడదు సార్ మీరు నాకు కనెక్ట్ అయ్యారా జూనియర్ ఆర్టిస్ట్ కనెక్ట్ అయ్యారా సార్ ఇప్పుడు ఇంపార్టెంటా అసలు సెల్ రెంట్కి ఇవ్వడం ఏంటయ్యా సారీ సార్ అసలు ఏ స్టేట్ ఓన్ చేసుకుంటుందో తెలియని స్టేట్ లో ఉన్నాం బార్డర్ లో బతుకులు బాధపడకండి పాత్రో గారు వచ్చిందండి వయ్యారి పాత్రో అంత ఇంపార్టెంట్ పర్సన్ కాదు సార్ డ్యూటీలో బాగుపోతే చేతికిచ్చారు లాటి పేరు వల్లి తన పేరు రాయాలంటే అందులో రెండు ఎల్ల ఉంటాయని కూడా తెలియదు ఐ వెనక్కి బ్యాక్ వెలుకుండే వాళ్ళు ఎంకరేజ్ చేయాలయ్యా వెనుక పడేలా చేయకూడదు

ఏంటి నేను ఇప్పుడు ఇవి చెప్పి రావాలా చెప్పిరావాలా అవును సార్ కనీసం నాకు కూడా చెప్పలేదు ఏంటి మీరు మన స్టేషన్ కూడా ఇన్ఫర్మేషన్ రాదు ఇది వస్తున్నట్టు మనం ఇడ్లీ దోశలు వేసుకుంటా ఇన్ఫర్మేషన్ ఎలా ఇస్తారు సార్ మీ కరెక్ట్ అవుతాం సార్ అవుతావ్ అవుతావ్ హౌదా హౌదా ఇంతకీ మనదే బ్యాచ్ సార్ ఓ వల్లే ఆ బ్యాచ్ ఎవరు అడిగించుకుంటూనే ఉంటావిటి మళ్ళీ మళ్ళీ పైడి తల్లి అనవసరంగా కనిందోడి తల్లి లచ్చే నువ్వైనా కనుకరించచ్చు కదే నీకేలాగో మొగ్గుళ్ళు లేడు దానికి ఇంట్లో మగాళ్ళు లేడు ఇద్దర్లో ఎవరో ఒకరు ఒప్పుకోండి ఒప్పుకోండే తా గంగా ఈ బండ్లు ఏంటమ్మా బలిసిన వాళ్ళే సార్ రేవు పార్టీకి వెళ్తున్నారు మన ఊర్లో రేవు పార్టీయా పోలీస్ పర్మిషన్ ఉందా పాత్ర మనల్ని ఎవరు అడుగుతారు సార్ మన వెళ్ళి అడుగుదాం పద ఐస్మిల్ల రేవ్ పార్టీయా సూపర్ పర్మిషన్ ఎവിടെ చడ్ పట్నెక్ పూర్ పార్ట్నర్ ఈ ఐడియా ఇచ్చిందే నా కదా సార్ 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 సరే మై మిస్క్ ఆ రేవ్ పార్టీ ఐడియా నువ్వు ఇవ్వలేదు డ్రగ్స్ ట్రాక్స్ పెట్టుకోమని మాత్రమే చెప్పావు డ్రగ్సా ఏయ్ ఐడియాలు విచారణకు ఉంటావేరా రద్దు చేయమని నేను చెప్పానంటరా ఎర్రి ఎర్రరి పువ్వా నీ అబ్బా నువ్వే కదా చెప్పింది మీకు ఎప్పుడు చెప్పానురా హౌలేగా నాకంటే రకద్ ఉంది అంట తినేంతరా నీరు ఉన్నాడా అంటే నీకు తెలియదా నాకు తెలుస్తుంది వే ఉన్నాడా ఉన్నాడా ఉన్నాడు ఎక్కడా అప్పుడు నా పాడా ఐక్యూ రా అందరిలో నీరు నువ్వేమో అసైతే అంతకంటే బిజినెస్ పాడటావు పోయి బిజినెస్ పక్కపెట్టి పోయాడు ఇప్పుడు నీకే వార్నింగ్ ఇవ్వడం డైరెక్ట్ గా వస్తాడు ఇంటికి వార్నింగ్ అయినా ఇవన్నీ మనకెందుకు సార్ పోలీసులు చూసుకుంటారు కదా అవును సారీ సార్ మర్చిపోయాను కదా స్టేషన్ వెళ్తున్నాడు ఏంటి జరిగిద్ది అనుకుంటే ఏమీ జరిగినట్టు ఆడుకుంటాడేంటి సార్ శాసనాల గ్రంథం తెప్పించాలి స్టేషన్కి ఏదో ముప్పు రాబోతుంది వచ్చింది సార్ హాయ్ నీరు ను మ్యాచ్ చేస్తున్నావా అసలు మ్యాచ్ అవ్వట్లేదురా రే పార్టీలో వచ్చిపోయి నా మన్షుల్ని కొట్టి నాకు వార్నింగ్ ఇస్తానని బయలుదేరి రాలేదే వార్నింగ్ ఆజ్ ఫస్ట్ డే ఇచ్చేసాం కదా హ హ హ ఫస్ట్ డే ఇవడం ఎంట్రా ఫస్ట్ డ్రగ్స్ ఐడి కదా ఇచ్చావు తర్వాత ప్రాబ్లం వస్తే చూసుకుంటా అన్న అందుకని రే పెట్టా దానికి నువ్వు నీరో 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 నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు కాదు నేను చెప్తా చెప్పు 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 విను ఫస్ట్ ఈ ఊరు వచ్చా ఎస్ఐగా చార్జ్ తీసుకున్నాను మీ గురించి పాత్ర చెప్తేనే తెలిసింది అతని పేరు ఫస్ట్ టైం మీ ఇంటికి వచ్చి పర్సన్ చేసుకున్నాను హలో సార్ నా పేరు సాయినాథ్ కొత్తగా వచ్చిన ఎస్ఐని సడన్ గా రేస్ మిల్లు రేర్పాటి చెప్పారు వెళ్ళి చూస్తే డన్స్ అమ్ముతున్నారు నీరో షాక్ అయిపోయా కోర్టు పేరు వచ్చింది నా బండి వచ్చింది అప్పుడు నేను నీకు వార్నింగ్ ఇచ్చా ఏంటి ఇవన్నీ ఆపేసాయి ఇదే నీకు ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ ఇది ఆర్డర్ ఫస్ట్ వార్నింగ్ తీసుకొచ్చి లాస్ట్ పెట్టుకో ఫుల్ క్లారిటీ ఫుల్ కన్ఫ్యూజన్ Sure.